దాడులకి అద్దు అదుపు లేకుండా విచ్చలవిడితనం జరగటమే కాకుండా ఎవరైతే దళితులను హత్య చేస్తున్నారో, ఎవరైతే దళితుల మీద దాడులు చేస్తున్నారో వాళ్ళకి ప్రాముఖ్యత ఇచ్చి ఎన్నికల్లో సీట్లు కేటాయించడం లాంటి సంఘటనలు ఈ రాష్ట్ర దళితుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ ఉన్నాయి. అది డాక్టర్ సుధాకర్ కానివ్వండి, ఆయన అడిగిన తప్పేంటి? మాస్కులు లేవు, కిట్లు లేవు, అవి ఇవ్వండి, మేము సేవ చేయాలన్నాడు. అది పాపంగా దృష్టించి ప్రభుత్వం ఆయన మీద వేధించింది, పిచ్చివాడిని చేసింది, రోడ్ల మీద పోలీసులతో వేధింపులకు గురి చేసింది. చివరికి వాళ్ళకి కావలసిన డాక్టర్తో తప్పుడు వైద్యం చేసి ఆయన మానసిక బెదకి గురి చేసి ఆయన చనిపోవడానికి కారణమైంది. వీధి సుబ్రహ్మణ్యం చూసుకున్నాం, డోర్ డెలివరీ చేసి 23 గాయాలతో తీసుకెళ్ళినటువంటి డోర్ డెలివరీ చేసినటువంటి అనంతబాబుకి బెయిల్ ఇప్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం శక్తివంచన లేకుండా పనిచేసింది. చివరికి జైలు నుంచి బయటకు వస్తే ఆయన్ని దళితులను చంపిన హీరోలాగా ఊరేగింపులు చేసి దండలతో తీసుకెళ్ళినటువంటి దౌర్భాగ్య సంస్కృతిని ఈ రాష్ట్ర ప్రభుత్వం సృష్టించింది. అలాగనే దళితులని శిరోముండనము, కనురెప్పలు, మీసాలు శిరోముండనం చేసినటువంటి తోట త్రిమూర్తులకి ఎమ్మెల్సీ ఇచ్చింది. సరే, రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం జరిగినప్పటికీ న్యాయస్థానం ఇటీవల కాలంలో తీర్పు చెప్పింది. ఎస్సీ ఎస్టీ యాక్ట్లో 2 చట్టాల కింద ఒక్కో దాంట్లో 18 నెలల జైలు శిక్ష చేసింది. అలానే ఒక్కొక్కరికి 42,000 రూపాయల జరిమానా విధించింది 9 మందికి. అలానే ఐపీసీ కింద కూడా శిక్షలు వేసింది. న్యాయస్థానం నిర్ధారించిన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి సిగ్గు ఎగ్గు లేకుండా కోర్టు నిర్ధారించి శిరోమణానికి కారకుడని చెప్పిన వ్యక్తిని సీటిచ్చి ఈ మండపేటకి పోటీ చేయించడమనే వాళ్ళ నైతికతకి నిదర్శనం అది. అంటే ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం దళిత వ్యతిరేకంగా వ్యవహరిస్తుందో ఇది స్పష్టంగా కనబడతా ఉంది. ఈ రోజున ఈ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు మండపేటలో ఏం జరుగుతుంది. మండపేటలో న్యాయస్థానం నిర్ధారించి దళితుల మీద దాడి చేసి 5గురిని చిత్రహింసలు చేసి ఇద్దరికి శిరోమండనం చేసినటువంటి త్రిమూర్తులుని దళితులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఏ గుణపాఠం చెప్పబోతున్నారో ఈ రాష్ట్ర ప్రజలు చూడబోతా ఉన్నారు. కాబట్టి ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దళితులు కానీ, ప్రజాస్వామికవాదులు కానీ, మానవతావాదులు కానీ ఈ రోజున ఆలోచింపజేస్తూ ఉంది ఇది. కాబట్టి డెఫినెట్గా త్రిమూర్తులను కనుక ఈ నియోజకవర్గం నుంచి మరలా గెలిపిస్తే దళితులకి, బడుగు బలహీన వర్గాల వారికి ప్రతి నియోజకవర్గంలో కూడా దళితులకి ఇదే పరిస్థితి ఉత్పన్నమయ్యే ప్రమాదం రాబోతూ ఉంది. దళితుల ఆత్మగౌరవం, దళితుల పౌరుషాన్ని, దళితుల యొక్క అంబేద్కర్ చెప్పిన విధంగా మీకు ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చాను, ఓటును అమ్ముకొని బానిసలుగా బతుకుతారా లేక నిజాయితీగా ఓటును ఉపయోగించి తలెత్తుకొని బతుకుతారో నిర్ధారించుకోమని చెప్పిన అంశం ఈ రోజున ప్రజల ముందు ఉంది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల మీద ఉంది. కాబట్టి అంబేద్కర్ లక్ష్యాలని, అంబేద్కర్ ధైర్య సాహసాలని, లేకుంటే బాబు జగజ్జీవన్ రావు లాంటి వాళ్ళ యొక్క చిత్తశుద్ధిని, నైతికతని ఈ రోజున తమ ప్రజలు నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున ప్రజలు ఆలోచిస్తున్నారు, దళితుల్ని ఇంత క్రూరంగా వేధించిన వాళ్ళని, దళిత మహిళలను చిత్రహింసలు పెట్టిన వాళ్ళని, ఈ జిల్లాలో సీతానగరంలో పోలీస్ స్టేషన్లో శిరోమణం చేసిన వాళ్ళని, కడియం లాంటి పోలీస్ స్టేషన్లో దళితులను తీసుకెళ్లి మామూలుగా మూత్రం తాగమని చెప్పినటువంటి వ్యక్తుల్ని ఏ సంకేతాలు ఇస్తా ఉన్నాయి? ఈ జిల్లాలో ఇన్ని దారుణాలు జరుగుతుంటే, రాష్ట్రంలో అంతకన్నా ఎక్కువ దారుణాలు జరుగుతుంటే ఏమవుతున్నాయి? మహిళలను సామూహిక అత్యాచారాలు చేస్తుంటే ఏమవుతుంది? మహిళా డాక్టర్లను వేధిస్తుంటే ఏమవుతుంది? డాక్టర్లను చంపివేస్తే ఏమవుతుంది? ఈ రాష్ట్రంలో దళితులకి, బడుగు బలహీన వర్గాల వారికి రక్షణ లేదని చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. ఈ రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా లేదని జరుగుతుంది, స్పష్టంగా కనపడుతుంది. ఈ రాష్ట్రంలో రాజ్యహింస కొనసాగుతోంది. స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం ఈ రాష్ట్రంలో కొనసాగుతుందని చెప్పేసి అని న్యాయస్థానాలు కూడా ఆవేదన చెందిన విషయాలు మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఈ రోజున ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, ప్రజల హక్కుల్ని, దళిత హక్కుల్ని కాపాడుకోవాల్సిన గురుతర బాధ్యత ఈ రాష్ట్ర ప్రజల మీద ఉంది, ఈ యొక్క మండపేట నియోజకవర్గ ప్రజల మీద ఉంది. కాబట్టి త్రిమూర్తులు లాంటి వాళ్ళని వాడగొట్టి ఈ రాష్ట్రానికి దళితుల జోలికి వస్తే మేము సహించమనే సంకేతాలు తీసుకెళ్లవలసిన అవసరం ఉంది. దళిత పౌరుషాన్ని, బడుగు బలహీన వర్గాల పౌరుషాన్ని ఈ రోజున ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించి రాష్ట్ర ప్రజలకు ఒక సంకేతం ఇవ్వవలసిన గురుతర బాధ్యత ఉంది. డెఫినెట్గా న్యాయస్థానంలో నిర్ధారించారు. ఈ రోజున తోట త్రిమూర్తుల్ని ప్రజా కోర్టులో కూడా నిర్ధారించి రాజకీయంగా ఆయన భవితవ్యకి శిరోముండనం చేయవలసిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ఆ దిశలో కనుక ఆలోచించాలి ఈ నియోజకవర్గ ప్రజలు. అది ఒక రాష్ట్రానికి ఒక సంకేతం ఇవ్వాలి. దళిత హక్కుల్ని, పౌర హక్కుల్ని, ప్రజాస్వామ్య హక్కుల్ని కాపాడే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.